హలో హాయ్ ఎవ్రీవన్, మీ యువరాజ్ గుండానాయక్ సఫల్ భీష్మ ఎస్ఓ అండి. మన సఫల్ సీడ్స్ వాళ్ళది మన వరి విత్తనం అనేది గజని అనే వెరైటీ అండి. చూడండి, మనకి పది కేజీల బ్యాగ్ సఫల్ సీడ్స్ వాళ్ళది గజని అనే వెరైటీ. మనకి పది కేజీలు వచ్చేసి ముప్పై గుంటలకు వస్తుంది. ఈ రెండు బ్యాగులు వచ్చేసి మనకి ఎకరంన్నరకు వస్తుందండి. ఈ బ్యాగ్ ఫస్ట్ నానబెట్టే ముందు దీంట్లో ఒక చిన్న ప్యాకెట్ ఉంటుంది. ఆ ప్యాకెట్ ఒక ప్యాకెట్ జర్మినేషన్ ప్యాకెట్ అని ఉంటుంది.
జర్మినేషన్ ప్యాకెట్.
ఆ ప్యాకెట్ మన ఈ సంచి ఉప్పదీసే ముందు చిన్న ప్యాకెట్ ఉంటుంది. ఆ ప్యాకెట్ మనం ఇరవై లీటర్ల నీటిలో మీకు ఎంత మోతాదు పడుతుందో నీళ్ళు, ఆ నీళ్ళలో ఆ ప్యాకెట్ మొదటగా విప్పి దాంట్లో నీళ్ళలో పోయాలి. పోసిన తర్వాత మనం ఒడ్డున అయితే లోపల పోయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మన గజని అనే సఫల్ సీడ్స్ వాళ్ళది గజని అనే వరి విత్తనం అనేది మన బలపాల లింగతండ నుండి ఒక రైతు వచ్చారు. అన్న నమస్తే. నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమ నమస్తే, నేను ఈరన్న, లింగేటండ బలపాల గ్రామం, కురి మండలం.
వీరన్న. ఏ ఊరు మీది? లింగతండ బలపాల, కుర్వి మండలం. రైట్. ఇప్పుడు మీరు వరి విత్తనం తీసుకున్నారు కదా, ఈ వెరైటీ ఎవరైనా చెప్పారా? మీరు సొంతగా తీసుకుంటున్నారా?
చెప్పారండి, మా టండలో ఒక బాలాజీ అనేది వ్యక్తి చెప్పాడు.
ఎవరు చెప్పారు? బాలాజీ చెప్పారు. అయితే మీరు లింగతండ నుండి ఇక్కడికి మరిపెడ పనులకి రావడం జరిగింది ఏ సఫల్ సీడ్స్ వాళ్ళ గజని కోసం.
బాలాజీ చెప్పాడు, ఇక్కడ జరిగింది గజని.
ఈ గజని అనే విత్తనం అనేది వరి విత్తనం సూపర్ ఫైన్ రైస్ తినడానికి కానీ మనకి అమ్ముకోవడానికి కానీ పచ్చి వడ్లు అయితే మంచి రేటు పలుకుతుంది. లాస్ట్ ఇయర్ మా డిస్ట్రిబ్యూటర్ గారు పచ్చి వడ్ల కేసంద్ర మార్కెట్లో ఇరవై ఎనిమిది క్వింటా అమ్మడం జరిగింది. ఇప్పుడు తినే అన్నం కూడా సఫల్ సీడ్స్ వాళ్ళది గజని అనే వెరైటీ అండి. మా డిస్ట్రిబ్యూటర్ గారు మాట్లాడతారు.
రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. గత సంవత్సరం నేను గజనీ వెరైటీని తేవడం జరిగింది. గత సంవత్సరం నేను గజనీ వెరైటీ వానాకాలం సీజన్లో ఇచ్చాను, యాసంగి సీజన్లో కూడా ఇచ్చాను. నూట నలభై రోజులు, నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు దీని పంటకాలం. ఇది వచ్చేసి అగ్గి తెగులు, పాంపొడ తెగులు ప్లస్ దోమకాటుని తట్టుకునే రకం. ప్లస్ హైట్ వచ్చేసి బాగా హైట్ పెరగదు, మీడియం హైట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే గాలి దుమారం వచ్చినా కూడా తట్టుకునే రకం. బాగా హెవీగా వస్తే ఎవరేం చేయలేరు దాన్ని, కానీ కొంచెం తట్టుకునే రకం. రెండో విషయం ఏంటంటే ఇది రైసు వండుకోవడానికి మనం తినడానికి సూపర్ ఫైన్ రైసు, ఆ సన్నం రైసు, దీనికంటే సన్నం ఇంకోటిది మరొకటిది లేదు. ఇదే లాస్ట్ ఫైనల్. ఇది అన్ని అన్ని దానికంటే సన్నం రైసు, ప్లస్ టేస్ట్ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మార్కెట్లో నువ్వు అమ్ముకోవడానికి కూడా నీకు అనుకూలంగా రేటు పడుతుంది. నేను గత సంవత్సరం నా సొంత పొలానికి వేసుకొని నేను మార్కెట్కి వెళ్ళడం జరిగింది. మార్కెట్లో చాలా రైతులు వాళ్ళు బేర్స్ అంటే కొనేవాళ్ళు చాలామందిని అడిగి తెలుసుకున్నాను. ఇది సూపర్ ఫైన్ రైస్, ఇది బాగుంటుంది, మార్కెట్లో మీరు తీసుకురారండి బాగుంటుంది అని వాళ్ళ వాళ్ళతో అడగడం జరిగింది. వాళ్ళు సలహా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పచ్చి వడ్లు అమ్ముకోవచ్చు, ప్లస్ ఎండబెట్టి అమ్ముకోవచ్చు, ప్లస్ రైస్ తిండికి కూడా చాలా అనుకూలమైనది.
గత సంవత్సరం నేను బల్పాల లింగెత్తండకి ఇవ్వడం జరిగింది. ఆ రైతు చెప్తే మరొక రైతు వచ్చారు. మౌత్ టు మౌత్ మంచిగా ఉంటేనే రైతు పక్క రైతుకు చెప్తాడు, మంచిగా లేకపోతే పక్క రైతుకు పక్క రైతు చెప్పడు. ఎందుకంటే పక్క రైతుకు చెప్పాలంటే అది క్వాలిటీ ఉంటేనే పక్క రైతుకు చెప్తారు, క్వాలిటీ లేకపోతే అక్కడికి మర్చిపోతారు. ఓకే, రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే మార్కెట్లో చాలా రకాల విత్తనాలు కొ- కొల్లెడు వస్తున్నాయి, బోల్ చాలా మంది చాలా రకాలు వస్తున్నాయి. అందులో ఫైన్ రైస్ ఏదో, ఫైన్ రైస్ లేనిది ఏదో మీరైతే తెలుసుకున్న తర్వాతనే మీరు తీసుకోండి. ఓకే,
విన్నారు కదా, ఇప్పుడు ఆ సీడ్ గురించి డీటెయిల్స్ మా డిస్ట్రిబ్యూటర్ గారు చెప్పారు. ఈ సీడ్ కోసం సంప్రదించవలసిన number nine triple zero five zero six zero three four. మీ యువరాజ్ గుండా నాయక్, సఫల్ భీష్మ యాక్స్ మరిపడ హెడ్ క్వార్టర్. మీ నెంబర్ కూడా చెప్పండి.
double nine eight nine four nine three double two one.
ఇది మా డిస్ట్రిబ్యూటర్ గారి నెంబర్ అండి. మీకు ఎవరికైనా గజని విత్తనం, వరి విత్తనం కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు. Thank you.